Prathi udayam devuni vgadhanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదైదవ అధ్యాయము ఆరవ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదైదవ అధ్యాయము ఆరవ వచనాన్ని ధ్యానించుకుందాం. క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితోనొకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించుచున్నాను అనుగ్రహించునుగాక. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితోనొకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. మరి ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే అపోస్తలుడైన పౌలు రోమాలో ఉన్నటువంటి సంఘానికి, విశ్వాసులకు ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ యొక్క రోమా పత్రిక రోమా పత్రిక యొక్క ఆ చరిత్రను మనం పరిశీలించినట్లయితే పౌలు రోమా సంఘాన్ని దర్శించే ఉద్దేశంతో తన రాకకు వారిని సిద్ధం చేస్తూ రోమా పత్రికను రాస్తూ ఉంటున్నాడు. రోమాలో కొంతకాలం పరిచర్య చేసి వారి యొక్క సహాయ సహకారాలతో స్పెయిన్కు వెళ్ళాలని పౌలు ఆలోచనగా ఉంటున్నది. కొన్ని దినములు అక్కడ పరిచర్య చేసి మరి ఆ యొక్క పరిచర్యకు వారి యొక్క సహకారంతో కొన్ని దినములు ఆ రోమా పట్టణములో పరిచర్యను ముందుకు కొనసాగించినట్లుగా మనం చూస్తుంటున్నాము. తర్వాత అక్కడ నుండి ఆ యొక్క సువార్త యాత్రలో స్పెయిన్కు వెళ్ళాలని పౌలు యొక్క ఆలోచన. క్రైస్తవ క్రైస్త క్రైస్తవుల యొక్క విశ్వాసము, ఆ విశ్వాసాన్ని దైనందిన జీవితంలో ఆచరించడం గురించి పౌలు తన అవగాహనలను, తన ఆలోచనను, తన జ్ఞానాన్ని విశదీకరిస్తూ ఈ యొక్క పత్రికను రాస్తూ ఉంటున్నాడు.
ఈ యొక్క రోమా పత్రికలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశాలను మనం గమనించినట్లయితే మానవుని యొక్క రక్షణ అవసరత ఈ యొక్క పత్రికలో మనం చూస్తూ ఉంటున్నాము. దేవుని రక్షణ మార్గము, మరి మూడవది క్రీస్తులో నూతన జీవము, దేవుని యొక్క సంకల్పము ఇశ్రాయేలీలు, క్రైస్తవుల యొక్క నడవడిక, మరి వ్యక్తిగత శుభ వచనాలను ఈ యొక్క రోమా పత్రికలో మనం చూస్తుంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనకు చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో మనం గమనించినట్టయితే క్రీస్తు యేసు చిత్త ప్రకారము మరి ఒకనితోనొకడు మనస్సు కలిసిన వారి మరి ఐక్యతను ఈ యొక్క మాటల్లో మనం చూస్తూ ఉంటున్నాము. ఒకరికి ఒకరు లోబడి ఉండటము, ఒకరికి ఒకరు ఐక్యత కలిగి ఉండటము, మరి ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు. మరి క్రీస్తు యొక్క ఓర్పును, క్రీస్తు యొక్క ఆదరణను ఇక్కడ తెలియపరుస్తూ ఉంటున్నాడు. మరి అలాంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తుంటున్నప్పుడు అలాంటి ఓర్పు, అలాంటి ఆదరణ కలిగి ఉండాలని దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది. మరి క్రీస్తును ఆరాధించేటువంటి మనము క్రీస్తును ధరించుకొని క్రీస్తుకు కలిగినటువంటి మనస్సు అనగా ఓర్పు, ఆదరణ మరి మనకు దేవుడు అనుగ్రహిస్తాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చనుగాక. ఆమేన్.